ఏంటి ప్రియా నువ్వు ఒక్కదాని వచ్చావేంటి ఏడి రేయ్ వాడు బాగా ఓవర్ చేస్తున్నాడు ఆగిన బస్సులో ఎక్కడ అంటే పెద్ద రేయ్ ఎక్కువైంది రే ఆడు దుబ్బుడు తట్టుకోలేకపోతున్నాడుగా ఉంటే ఇలాంటి ముస్టేల్ కాకి ఇంకేం వస్తాయి మన పనులు అనుకుని వాడి పని మీద తిరుగుతుంటే ఆగిన బస్సు ఎక్కడంటే ఏంటి అర్థం వాడి ఇప్పుడు ఎక్కడ ఉన్నాడు ఏరా కనీసం మనం ఎక్కడికి వెళ్తున్నామో సాగుకి తెలుసా రే అవన్నీ అడిగి ఎందుకురా అసలు ఎక్కడ కూర్చున్నాడో చూడాడు ఆయన గారు ఫోన్ ఏమవుతోంది చెప్పు రే ఫోన్ రింగ్ అవుతుంది కదా ఇది కూడా ఇంకో చెప్పాలా నీకు రే నా ఫోన్ చేస్తున్నారు హలో

ప్రాబ్లం ఏం లేదు ఇక్కడే ఉన్నాడు ఉన్నాడు మాట్లాడతారా సరే అంకుల్ బాయ్ రా రేయ్ ఆగిన బస్సులో ఎక్కువ సరే దిగడానికే రా రేయ్ అయిందంట రా ఏంట అలా చూస్తున్నావు వచ్చే ఐడియా లేదా ఇదిగో ట్రై చేయ వెళ్ళు అన్ని ఒక్క ఫార్మల్ డ్రెస్ అయినా ఉందా నీ దగ్గర ఇంటర్వ్యూ అటెండ్ చేయడానికి ఇదే కరెక్ట్ వెళ్ళు అసలు బాగోదు ప్రియా బాగుందా లేదా అన్నది ముఖ్యం కాదు నీకిప్పుడు జాబ్ ముఖ్యం వెళ్ళు యా వెల్కమ్ ఓకే బై హే సూపర్ రా వెరీ నైస్ రా చాలా హ్యాండ్సమ్ గా ఉన్నావ్ రా సో స్మార్ట్ ఊర్గా ప్రియా చివరి ఈ టైప్ లో తయారు చేశారు హే అంత డీసెంట్ గా నిన్ను కంపేర్ చేసుకోకరా దానికైనా ఇక్కడ ఒక ఉద్యోగం ఉంది ఏంట్రా నిన్నేరా ఎక్కడికి వెళ్ళావు చెప్తే నమ్మరా ముందు చెప్పు నమ్ముతాం అచ్చాగే ఉన్నాడు అప్పుడు గబుక అంతలో మిస్ అయ్యాడు నీలాంటో నొక్కరిని తట్టుకోలేకపోతున్నావు ఇందులో ఇంకొకడా ఓ రచించేకే రా ఏంటో తెలియట్ల ఇంటర్వ్యూ రేపే కదా ఏదో దయ్యం పట్టిన వాళ్ళ ఉన్నాడు వచ్చినప్పటి నుంచి మేడం మీదే ఉన్నాడు ఏమైందిరా ఇంటర్వ్యూ టెన్షనా అది మైండ్లో ఉండని అప్పుడే వర్కౌట్ అవుతుంది సరేనా ఆల్ ది బెస్ట్ మార్నింగ్ కలుద్దాం ప్రియా వద్దు ప్రియా రే ఊరుకరా ప్రియా ఈ పై బటన్ పట్టి కూడా మనకు పడదు వెనకాల నుంచి గొంతు పట్టినట్టు ఉంటుంది ఇది వర్కౌట్ అవదు ఎలా వెళ్తేనే వర్కౌట్ అవుతుంది రా కనీసం ఈ రోజైనా క్లీన్ షేవ్ చేసుకోవచ్చుగా ఏయ్ గ్లామర్ మిస్ అవుతుంది ఏయ్ ఆల్ ది బెస్ట్ ఆల్ ది బెస్ట్ రా

చెప్పు మిస్ మిస్ అయిందా ఆల్రెడీ అన్ని మాట్లాడి పెట్టాం కదరా ఏంటా మిస్ అయిందంటున్నావు నేను లోపలికి వెళ్తుంటే తన బయటకి వెళ్ళిపోయిందిరా ఎవరు ఏంటి అమ్మాయా ఇది చాలా టూ మచ్ రా రాసం రెండు రోజులు ఆఫీస్ మానేసి నాన్న తంటలు పడి మేంతో మాట్లాడి అంతా సెట్ చేస్తే ఇప్పుడు ఏదో అమ్మాయి అంటాడేంటి ఇలా కష్టం రా నీకు ఉద్యోగం వస్తే అన్నీ నిన్ను వెతుకుంటూ వస్తాయి లైఫ్లో సెటిల్ అయ్యాక వెయ్యి మంది అమ్మాయిలు అమ్మాయి నిల్చు తిరుగుతారు ఒక అమ్మాయి కోసం ఇంత మంచి ఉద్యోగం వదులుకుంటావా ఇది కరెక్టేనా చెప్పు నువే ఏ నన్ను కనేశ్వ శఖరా అక్కడ ఏం చూస్తున్నావు ఆ అమ్మాయిలా ఉంటేను ఏ నీకు బాగా ఎక్కువైందిరా నికరితో మాట్లాడి ప్రయోజనం లేదు వేస్ప్రియ నేను బయలుదేరా ఎవరినా అమ్మాయి ఎవరికి తెలుసు ఎక్కడేంటుంది గతకాలి కనీసం పేరైనా తెలుసా మనకు నచ్చింది పెట్టుకోవడమే రేయ్ వీడికి తెలివితారులు మరీ ఎక్కువైనరా వాడి పని వాడు చూసుకుంటాడు మన పని మనం చూసుకుందాం వెళ్దాం హే ప్రియా నైస్ రెడ్ బుల్లే తాగుతుంటే ఎలా ఇది ట్రై చేయి సూపర్ గా ఏట్రా బామర్తి ఎక్కడ ఉందా రేడి సెంటిమెంట్ గా నా లో వెళ్తే వర్కౌట్ అవుతుందని బస్లో వెళ్ళారు కదా వర్కౌట్ అయితే కొట్టేసిందా మేము కొడుతున్నాం కార్లో కానీ కూర్చొని తాకేస్తున్నా రెడ్డి కంపు కొట్టేద్ది చాలా చా కార్ ఎక్కడ ఉంది మేము ఎక్కడ ఉన్నాం చాలే గాని ఎవడైనా పొద్దున్నే పికప్ చేసుకోవడానికి స్టేషన్కి వచ్చేయండి ఓకే ఉంటాను రే కార్ ఓనర్ రేపు పొద్దున వస్తున్నాడు ఎవరైనా వెళ్ళి పికప్ చేసుకోవాలరా రే ఎప్పుడు వాడి కారు మనమే యూజ్ చేసుకుంటూ ఉంటాం కనీసం వాడికి అవసరమైనప్పుడైనా పంపకపోతే ఎలా వి బి ఆన్ టైం ఎవరు వెళ్తున్నారు